జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశముని కలగజేసిన సృష్టికర్తన యేసు ప్రభు వాక్యముని ధ్యానం చేసుకుందామా? అపొస్తలుల కార్యం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. ఈ భూమిని ఆకాశము కలగజేసిన దేవుడైన యేసు ప్రభు, అబ్రహాము దేవుడైన యేసు ప్రభు, ఇస్సాకు దేవుడైన యేసు ప్రభు, యాకోబు దేవుడైన యేసు ప్రభు, ప్రపంచ మనుషులందరి దేవుడైన యేసు ప్రభు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట ఒక సాధారణ మానవుడ మానవ శరీరము మనిషిగా కుమారుడిగా లోకానికి వచ్చి ప్రపంచ మనుషులందరి దోషము కొరకు, ప్రపంచ మనుషులందరి పాపముల కొరకు, ప్రపంచ మనుషులకి పాతాళము తప్పించి, భూలోకములో మనుషులందరికీ నరకము తప్పించి, భూలోకంలో మనుషులకి అగ్నిగుణం తప్పించటానికి ప్రభుయేసు క్రీస్తు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అనే దేవుడు సిలువకు అప్పగించుకున్నాడు. కల్వరి సిలువకి అప్పగించుకొని కల్వరి సిలువలో మరణించి ప్రభుయేసు క్రీస్తు సాధారణ మానవుడిగా సమాధి చేయబడ్డాడు. మూడు రాత్రులు మూడు పగులు భూగర్భం నుండి ఆదివారం నాడు ప్రభుయేసు క్రీస్తు సమాధిని బద్దలు కొట్టుకొని తిరిగి లేచి, ఆ తర్వాత యేసు ప్రభు ఆకాశానికి ఎత్తబడేటప్పుడు తన శిష్యులనందరూ పిలుచుకొని, ఆ అక్కడున్న విశ్వాసులందరూ పిలుచుకొని, యూదుల ఎదుట, అందరి ఎదుట, మనుషులందరి ఎదుట ఊరు బయటికి వెళ్ళి యేసు ప్రభు వారు, నేను ఆకాశానికి ఏ తీరిగా ఎక్కి వెళుతున్నానో ఆకాశం నుండి అదే తీరిగా మళ్ళా రానైనాను అన్నాడు. దేవునికి మహిమ కలగ. రెండో రాకడ ప్రభుయేసు క్రీస్తు భూమి నుండి ఆకాశానికి వెళ్ళిపోయిన ప్రకారంగా, ఆరోహమైన ప్రకారంగా అదే తీరుగా ప్రభుయేసు క్రీస్తు మేఘారుడై రెండవ రాకడ రాబోతున్న విషయం తెలియజేశాడు. తెలియజేసి యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులతో చెప్పిన మాట, మీరు భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉండుడి, భూలోకమంతా కూడా మీరే నాకు సాక్షులు. ప్రభుయేసుక్రీస్తు జన్మించాడని, ప్రభుయేసుక్రీస్తు సూచక్రియలు మహాత్మకార్యాలు అద్భుతాలు చేశాడని, ప్రభుయేసుక్రీస్తు చనిపోయినని బతికించి లేపాడని, అనేక రోగాలని స్వస్థతపరిచాడని, అనేక అద్భుతాలు చేశాడని, నీళ్ళ మీద నడిచాడని, యేసు ప్రభు నీళ్ళను ద్రాక్షతో మార్చాడని, యేసు ప్రభు అనేక కార్యాలు, సూచక్రియలు, మహాత్మకార్యాలు, అద్భుతాలు, గొప్ప కార్యాలు చేశాడని, గుడ్డివారిని బాగు చేశాడు, కుంటివారిని బాగు చేశాడు, మూగవారిని బాగు చేశాడు. యేసు క్రీస్తు ప్రభు వారు ఐదు రొట్టెలు రెండు చేపలు ఆశీర్వదించి ఐదు వేల మందికి ఆహారం పెట్టి పన్నెండు గంపలు మిగిలితట్టు దీవించాడని, అనేక సూచక్రియలు మహాత్మకార్యాలు యేసు ప్రభు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎన్నో కార్యక్రమాలు కార్యాలు చేసినటువన్నీ కూడా మీరు నాకు సాక్షులు.
యేసు ప్రభు చేసిన సేవకి, సువార్త పనికి, పరలోక రాజ్యం గురించి, పాతాళం గురించి, నిత్యరగా నిత్య రాజ్యం గురించి, నిత్య నరకం గురించి ప్రభు బోధించాడు, ప్రపంచానికి బోధించాడు. గొప్ప దేవుడు ప్రభుయేసు క్రీస్తు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని ప్రజలకు తెలియచేయండి, సృష్టికర్తన దేవుడు అని ప్రజలకు తెలియచేయనని యేసు ప్రభు తన శిష్యులకు చెప్పిన మాట, భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులు. మనుషులందరి పాపముల కొరకు సిలువలో చనిపోయాడని, సమాధి చేయబడ్డాడని, సమాధిని జయించి మరణాన్ని జయించి పునరుత్థానంగా లేచాడని మీరు నాకు సాక్షులు. భూదిగంతం వరకు సాక్ష్యం చెప్పండి. యేసు ప్రభు గురించి సాక్ష్యం చెప్పండి. యేసు ప్రభు గురించి సాక్ష్యం చెప్పండి చెప్పండి. భూలోకంలో ఉన్న క్రైస్తవులందరికీ కూడా, యేసు ప్రభు నమ్ముకున్న స్త్రీలు, యేసు ప్రభు నమ్ముకున్న పురుషులు, యేసు ప్రభు నామములో బాప్తిసం పొందిన ప్రతి మనిషి కూడా యేసు ప్రభు గురించి సాక్ష్యం చెప్పాలి. కానీ యేసు క్రీస్తు ప్రభు గురించి సాక్ష్యం చెప్పి యేసు ప్రభు నామాన్ని ప్రకటించాలి, యేసు ప్రభు నామాన్ని మహిమపరచాలి, యేసుక్రీస్తు ప్రభు నామాన్ని ఘనపరచాలి, యేసుక్రీస్తు ప్రభు నామాన్ని హెచ్చించాలి. కానీ సాక్ష్యం ఎటు చెప్తున్నట్టు ఆడలైతే మొగుడు కొట్టిండు, అత్త తిట్టింది, ఇలాంటి సాక్ష్యం చెప్తున్నారు. అయ్యగారు ప్రార్థన చేశాడు, ఇల్లు కట్టుకున్నాను. అయ్యగారు ప్రార్థన చేశాడు, పిల్లలు పెళ్ళిళ్ళు చేశాను. అయ్యగారు ప్రార్థన చేశాడు, కారు కొన్నాను. అయ్యగారు ప్రార్థన చేశారు, పాస్టర్ గారు సంఘ కాపరి ప్రార్థన చేశాడు, ప్లాట్ కొనుక్కున్నాను, బంగారు కొనుక్కున్నాను. ఇలాంటి సాక్ష్యం చెప్తున్నారు భూమి మీద క్రైస్తవులు, విశ్వాసులు. ఏమైనా న్యాయంగా ఉందా? అన్నలకి లేవా కార్లు, బంగ్లాలు, బట్టలు, పెళ్ళిళ్ళు చేయడం లేదా? అవిశ్వాసులు, అన్యులు యేసుక్రీస్తు దేవుని పేరు తలవరు, యేసుక్రీస్తు ప్రభుని ఆరాధించరు, యేసుక్రీస్తు ప్రభుని ప్రార్థించరు, యేసు ప్రభు పేరు ఉచ్చరించరు. వాళ్ళకి అన్నీ లేవా అని జరుగుతలేవు భూమి మీద. చూస్తలేరా క్రైస్తవులేరా, విశ్వాసులేరా, సావుకులేరా, సువార్తికులారా, సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా, బతుకున్న విశ్వాసులందరూ కూడా, కొత్త నిబంధన సంఘ సభ్యులందరూ కూడా మారు మనస్సు పొందండి. మారు మనస్సు పొంది ప్రభుయేసు క్రీస్తు గురించి సాక్ష్యం చెప్పండి. ప్రభుయేసు క్రీస్తు సాక్ష్యం చెప్పండి. ఏడైనా సరే కూర్చున్న కాడ, నిలిచిన కాడ సాక్ష్యం, సాక్ష్యం. ఈ లోకంలో సాక్ష్యం చాలా ముఖ్యమైనది. క్రైస్తవుల సాక్ష్యం, విశ్వాసుల సాక్ష్యం, సువార్తికుల సాక్ష్యం, దేవుని సేవకులు, పాస్టర్ల సాక్ష్యం చాలా కాపాడుకోవాలి. సాక్షిగా జీవించాలి, సాక్ష్యాన్ని కాపాడుకోవాలి, సాక్షిగా బ్రతకాలి, సాక్షిగా జీవించాలి, సాక్షిగా యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్న సాక్షిగా చనిపోవాలి. కానీ సాక్ష్యం లేకుండా జీవిస్తున్నారు క్రైస్తవులు. సాక్ష్యాన్ని కోల్పోతున్నారు, వ్యభిచారములో పడిపోతున్నారు, దొంగతనంలో పడిపోతున్నారు, మోసములో పడిపోతున్నారు, డబ్బులో, ధనాపేక్షలో, తాగడములో, తిండిలో, అనేక వ్యసనాలలో క్రైస్తవులు, విశ్వాసులు, సేవకులు పడిపోయి చెడిపోయి యేసుక్రీస్తు దేవుని సాక్షిగా నిలబడలేక యేసు ప్రభు నామాన్ని అన్యజనుల మధ్యన దూషణ పాలు చేస్తున్నారండి క్రైస్తవులు, సేవకులు, కొత్త నిబంధన సంఘ సభ్యులు. యేసు ప్రభు నామాన్ని మహిమపరచండి. ఏమైనా సాక్ష్యం ఉందానికి? యేసు ప్రభు నమ్ముకున్నట్టు, ప్రార్థించినట్టు, ఆరాధించినట్టు, యేసు ప్రభు కొరకు బ్రతికినట్టు సాక్ష్యం ఉండాలని సేవకుడికి. పెద్ద బంగ్లా కట్టో, కారు తెచ్చో, ఆస్తి సంపాదించో, డబ్బు సంపాదించో సాక్ష్యం కాదండి. దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడు బహుగా నన్ను హెచ్చించాడు, ఇది సాక్ష్యం కానే కాదు. పాపము చేయకుండగా, పాడు పనులు చేయకుండగా, పాప జీవితము జీవించకుండగా సేవకుడు, సువార్తికుడు, క్రైస్తవుడు సాక్ష్యం కలిగి ఉండాలి. చాలామంది క్రైస్తవులు జైలు చుట్టూ తిరుగుతున్నారు, కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. చాలామంది సేవకులు నాతోటి జతపనివారు జైలు పడుతున్నారు. ఇది శోధన, ఇది శోధన, ఇది శోధన. ఆనాడు సేవకులు పౌలు సీల జైలబడలేదా? యోసేపు జైలబడలేదా? చెరసాల పడలేదా అని చెప్తున్నారు. బుద్ధి లేని సేవకులు, బుద్ధి లేని క్రైస్తవులు మారు మనసు పొంది ప్రభుయేసు క్రీస్తుకి సాక్షిగా జీవించండి. శ్రమ అయినా, కష్టమైన, దుఃఖమైన, నష్టమైన, వస్త్రహీనత అయినా సరే, డబ్బున్న లేకున్నా, ఇల్లున్న లేకున్నా, బంగారున్న లేకున్నా, సరైన తిండున్న లేకున్నా, సరైన బట్టలు లేకున్నా సరే క్రీస్తుకు సాక్షిగా బతకాలి. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం చూడండి, పరిశుద్ధ గ్రంథం నుంచి మొదటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయము ఒకటో వచనం. నేను క్రీస్తుని పోలి నడుస్తున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనని అపోస్తుడైన పౌలు గారు కొత్త నిబంధన సంఘ సభ్యులకును, నాతోటి సేవకులకును, సువార్తికులకును, సంఘ పెద్దలకును, బతుకున్న స్త్రీలకును, బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరికి, యేసు ప్రభును నమ్ముకున్న వారికి, యేసు ప్రభుని ఆరాధించే వారికి, యేసుక్రీస్తు ప్రభుని ప్రార్థించే వారికి ఆయన చెప్తున్న సాక్ష్యం ఏం తెలుసా? మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము ఒకటో వచనం, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారముగా మీరు నన్ను పోలి నడుచుకొనండి. ఇది సాక్షి. యేసుక్రీస్తు జీవించినట్టు, యేసుక్రీస్తు బ్రతికినట్టు యేసు ప్రభుని పోలి నడుచుకున్నాడంట అపోస్తుడైన పౌలు గారు. సేవకుడు, సువార్తికుడు, కొత్త నిబంధన సేవకుడు అపోస్తుడైన పౌలు గారు తాను సాక్ష్యాన్ని కాపాడుకొని సాక్షిగా జీవించి లోకాన్ని పెంటతో ఎంచుకున్నాడు. సమస్తాన్ని పెంటతో, ఏది ఆశించక పెంటతో ఎంచుకొని క్రీస్తుకి సాక్షిగా జీవించి క్రీస్తు కొరకు ఐదు సార్లు కరడా దెబ్బలు తిన్నాడని అది సాక్షి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సేవకుడైన పౌలు గారు శ్రమపడ్డాడు, హింసపడ్డాడు, కష్టపడ్డాడు, ఆయన ఇబ్బందులు పడి ప్రభుయేసు క్రీస్తు నామాన్ని ప్రకటించి ఏడు సంఘాలను స్థాపించాడని, ఏడు సంఘాలను కట్టాడు. ఏడు బిల్డింగులు కాదు, ఏడు చర్చిలు కాదు, ఏడు బంగ్లాలు కాదు కట్టింది, ఏడు సంఘాలను కట్టాడు. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని నామాన్ని హెచ్చించాడు. సంఘాలు కట్టండి రా, సంఘాలు కట్టండి రా, సావుకులారా, సువార్తికులు అంటే లేదు, ఆడ ఈడ అడుక్కొచ్చి బిల్డింగ్ కడతాం, బిల్డింగ్ మేము చర్చి బిల్డింగ్ పది కోట్లు పెట్టి, ఐదు కోట్లు పెట్టి, ఇరవై కోట్లు పెట్టి, ముప్పై కోట్లు పెట్టి, వంద కోట్లు పెట్టి పేరు కొరకు ఫలానా ఆయన పెద్ద చర్చి కట్టాడండి అని పేరు కొరకు బంగ్లాలు కట్టడానికి ద్రైవం అంతా వేస్ట్ చేస్తున్నారు, కుప్ప చేస్తున్నారు. సువార్త ఖర్చు పెట్టండి, నశించే ఆత్మల కొరకు గ్రామ సువార్త చేయండి, ఇంటింటి సువార్త చేయండి, ఈది సువార్త చేయండి, సువార్త కూడికలు చేయండి, సువార్త సభలు చేయండి, స్త్రీల కూడిక, పురుషుల కూడిక, యవనస్తుల కూడిక, సేవకుల కూడిక, ఈ సువార్త కూడికలకి ఖర్చు పెట్టండి ద్రవ్యాన్ని, డబ్బని. కానీ అందరి దగ్గర కానుకలు అడుక్కొచ్చి పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, నలభై కోట్లు, వంద కోట్లు ఒకే బిల్డింగ్కి పెట్టి డబ్బుని జామ్ చేసి యేసు ప్రభు ఘనపరచకుండా ఉన్నారు. యేసు ప్రభుని మహిమపరచకుండగా, యేసుక్రీస్తు శిలువబడిన యేసుక్రీస్తుని ప్రకటించకుండా, యేసుక్రీస్తు దేవుని ఘనపరచుకున్నారని ప్రభుయేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. ప్రభుయేసుక్రీస్తు రాబోతున్నారు. సేవకులందరూ మారు మనస్సు పొందండి. బంగ్లాలు కట్టేది, బిల్డింగ్లు కట్టేది, కార్లు తెచ్చేది, బైకులు తెచ్చేది మానుకొనండి. నశించే ఆత్మల కొరకు రోడ్ల మీద తిరగండి, ఇంటింటికి తిరగండి, ఈది సువార్త చేయండి, గ్రామాలు తిరగండి. ఒక్కొక్క సేవకుడు సంఘాల కాడ కట్టబడుతున్నాడు. ఒకే చర్చిలో కట్టబడి నలభై సంవత్సరాలు సేవండి, ముప్పై సంవత్సరాలు సేవండి, యాభై సంవత్సరాలు సేవండి, ఒకే సంఘంలో కట్టబడి సచ్చిన కోడిక, పుట్టిన కూడా, పెళ్ళిళ్ళు, గృహ కోడిక అవి చేసి పెద్ద సేవ అనుకుంటారు. అది సేవ కాదు. ఒక చర్చికి కట్టబడిన సేవకుడు ఇప్పబడిన గాడిదై ఉండాలి. యేసుక్రీస్తు దేవుని మోసుకొని సువార్తని ప్రకటించే సేవకుడిగా, యేసుక్రీస్తుని మహిమపరిచే సేవకుడిగా, దుమ్ముకు తగలకుండా, చెమట తగలకుండా చర్చిలో ఏసీ పెట్టుకొని ఫ్యాన్ చేసుకొని బోధ చేస్తున్నారండి. గొప్ప సేవకంట, నలభై సంవత్సరాలు సీనియర్ పాస్టర్, సీనియర్ పాస్టర్. ఏమైనా బుద్ధి ఉందా భూమి మీద సేవకులకి? ప్రభుయేసుక్రీస్తు శిష్యులకి ఏం చెప్పాడు? మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించి సమస్త జనులని మీరు శిష్యులుగా చెయ్యండి. యేసుక్రీస్తు దేవుని బోధ, ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత చేసిన బోధ. యేసు ప్రభు బోధ వింటున్నారా? లోబడుతున్నారా? అపొస్తలుడైన పౌలు గారు చెప్పినట్టు, నేను క్రీస్తుని పోలి నడుస్తున్నా, మీరు నన్ను పోలి నడవనని. కొత్త నిబంధన సంఘ సభ్యులకును, అన్యులకును, అవిశ్వాసులకి మన జీవితం, మన నడక, మన ప్రవర్తన, మన క్రియలు, మన చూపు, మన మాట అందరికీ మాదిరికరంగా జీవించాలండి.
ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ మన జీవితాన్ని చూసి, మన ప్రవర్తన చూసి, మన క్రియలు బట్టి, మన ప్రేమను బట్టి, మనం చూపించే ప్రేమను బట్టి, మనము ఇతరులను ఆదరించే దాన్ని బట్టి అందరూ ఈయన క్రీస్తు లాగా మాట్లాడుతున్నాడండి, క్రీస్తు లాగా ప్రవర్తిస్తున్నాడండి, క్రీస్తు లాగా జీవిస్తున్నాడండి సాక్ష్యం చెప్పగలవా భూమి మీద? అపొస్తలుడైన పౌలు గారు మొదటి కొరింథీ పదకొండు అధ్యాయం కూడా వచ్చిన చదవండి, సేవకులందరూ చదవండి, సువార్తికులందరూ చదవండి, క్రైస్తవులందరూ చదవండి, మారు మనస్సు పొందండి, యేసుక్రీస్తు దేవుని నామాన్ని మహిమపరచండి. నేను క్రీస్తుని పోలి నడుస్తున్నా, మీరు నన్ని పోలి నడవండి. యేసుక్రీస్తు దేవుడే సమరయ్య, యూదా అనేక ప్రాంతాలు నడుచుకుంటూ పరలోక రాజ్యం గురించి, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని రాజ్యం గురించి, నిత్య రాజ్యం గురించి, పాతాళ గురించి, నరకం గురించి, అగ్ని గుణం గురించి ప్రభువైన యేసుక్రీస్తు బోధించి అన్ని ప్రాంతాల్లో నడుచుకుంటూ తిరిగాడు. నడుచుకుంటూ తిరిగితే చిన్న సేవకుడు, కారులో అయితే పెద్ద సేవకుడు అంట. ఏమైనా తెలివి ఉందా? ఆలోచన ఉందా? సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు సమరయ స్త్రీ కొరకు యాకోబు బాయికాడ ముందు వెళ్ళి ఆయన గంట సేపులాడ ముందు కూర్చున్నాడండి. ఆ తర్వాత సమరయ స్త్రీతో వాక్యం. ఇప్పుడున్న సేవకులు నాతోటి చేతమన్నారు, ఏదైనా మీటింగ్ పెడితే ఏదైనా వాక్యం చెప్పిన రమ్మంటే అందరు వచ్చినాక పాటలు పాడినాక అంక సీరికి ఒక ఆయన బైబిల్ పట్టుకొని వస్తే, ఒక ఆయన నీళ్ళ బాటలు పట్టుకొని వస్తే చేతులు ఊపుకుంటూ ఊపుకుంటూ వస్తాడు. తర్వాత సేవకుడు ముందునికి లేదా? ఏ ప్రార్థనలో ఉన్నా సరే, ఆరాధనలో ఉన్నా సరే, సువార్త కూడికున్నా సరే, సచ్చిన కూడుకున్నా సరే, లేదు గృహ కూడుకున్నా సరే, పుట్టిన కూడుకున్నా సరే, ఏ కూడుకున్నా ఫస్ట్ అస్సలు ప్రార్థన ప్రారంభించక ముందు, మొదలు పెట్టక ముందు దేవుని సేవకుడు ముందు పది నిమిషాలు ముందు పోయి కూర్చున్నారు. కూర్చొని విశ్వాసుల కోసం ఎదురు చూస్తున్నారు. యేసు ప్రభు దేవుడే సమరయ స్త్రీ కొరకు యాకోబు ఇక్కడ కూర్చుని చదవలేదా, వినలేదా? ఆయన కంటే పెద్ద సేవకుడవా? ఆయన కంటే పెద్ద బోధకుడవను? కనుక భూమి మీద బోధకులందరూ కూడా, సువార్తికులందరూ కూడా, సేవకులందరూ కూడా మారు మనస్సు పొందండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.